బలహీనతలు హెచ్చు తగ్గులు ఉండవు. మరి ఆయన ఒకసారి ముట్టితే కొంచెం బాగుపడ్డాడు, రెండోసారి ఇంకా బాగుపడ్డాడు. ఎందుకు అంటే ప్రతి మనిషి యొక్క మనోనేత్రాలను వెలిగించుటలో రెండు దశలుంటాయి అనే స్పష్టమైన పాఠము కొరకు వీణ్ణి ఇట్లా రెండు దశలలో బాగు చేశాడు. ప్రతి భక్తునికి కూడా రెండు దశలలో ఆయన కళ్ళు తెరుస్తాడు. మొదటిసారి కళ్ళు తెరిపించినప్పుడు, మొదటిసారి మనోనేత్రాలు వెలిగించినప్పుడు యేసే రక్షకుడని అర్థమవుతుంది. That's all. ఇంకేం అర్థం కాదు. యేసే సృష్టికర్త, యేసే నిజమైన దేవుడు, బైబిల్లోని దేవుడే నిజమైన దేవుడు అని అర్థమవుతుంది. కానీ అర్థం కాకుండా చాలా సంగతులు మిగిలిపోతాయి. మొట్టమొదటిసారి మనోనేత్రాలు వెలిగించబడ్డప్పుడు బైబిల్లోని దేవుడే నిజమైన దేవుడు అని ఒక్కటే అర్థమవుతుంది. బాప్తిస్మం పొందేస్తాం. కానీ అర్థం కానివి వేల సంగతులు మిగిలిపోతాయి. బైబిల్ అర్థం కాదు. బైబిల్లోని దేవుడే నిజమైన దేవుడు అనే నిర్ధారణకు వస్తాం. కానీ బైబిల్ చదివితే అన్ని ప్రశ్నలే, అన్ని ప్రశ్నలు. ఆదికాండం నుండి ప్రకటన దాకా అన్ని ప్రశ్నలే, ప్రశ్నలు, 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 అర్థం కాదు. వీడు సగం గుడ్డోడు అన్నమాట, లేకుంటే సగము వెలిగించబడ్డవాడు. సగము వెలిగించబడ్డాయి కళ్ళు, ఇంకా సగం స్వస్థత రావాలి. ఇవాళ క్రైస్తవ సమాజం, సార్వత్రిక క్రైస్తవ సమాజం మొదటిసారి మాత్రమే యేసయ్య స్పర్శను పొందిన స్థితిలో ఉన్నది. సార్వత్రిక క్రైస్తవ సమాజం యేసే దేవుడని తెలుసుకునేంత వరకు మాత్రమే కళ్ళు వెలిగించబడ్డాయి. ఆ తర్వాత మిగిలిన సంగతులు, దేవుని ప్రణాళిక, వాక్య మర్మములు, వాక్యంలోని లోతులు అర్థం చేసుకోవడానికి తగినంతగా కళ్ళు ఇంకా వెలిగించబడలేదు. యేసే రక్షకుడు అనేది ఒక్కటే అర్థమైంది. ఈ మిగిలిన అర్థం కాలేదు కనుకనే డినామినేషన్లు, అందుకే సిద్ధాంత గందరగోళాలు, అందుకే విద్వేషాలు, అందుకే అసూయ, స్వార్థము, ఒకరినొకరు ద్వేషించుకోవడం. కళ్ళు సగమే వెలిగినాయి, ఇంకా సగం వెలిగించబడాలి. Every prophet and preacher, pastor needs the second enlightenment of the inner eyes, spiritual eyes.
నేను ఏం మాటలు వాడాను? ప్రవక్త, కాపరి, బోధకుడు అని చెప్పాను. ఈ హైలీ ఎలివేటెడ్ పొజిషన్లో ఉన్న వ్యక్తులకు కూడా ఒక ప్రవక్త అనిపించుకున్న ఒక దైవజనుడు, ఒక కాపరి, ఒక బోధకుడు, మహాప్రసంగికుడు అనిపించుకున్నా కూడా వాడి కళ్ళకి ఇంకా స్వస్థత కావాలి. ఈ సత్యాన్ని నొక్కి ఒక్కాణిస్తున్నాను. మీరు అనుమానం లేకుండా నమ్మడానికి ఆధారం దావీదు చేసిన ప్రార్థన. 119వ కీర్తనలో 18వ వచనంలో దావీదు ఈ ప్రార్థన చేశాడు. దేవా, నీ ధర్మశాస్త్రమునందు ఆశ్చర్యమైన సంగతులను చూచుటకు నా కన్నులు తెరువు. కళ్ళు తెరువుము అనే ప్రార్థనకు అర్థం ఏంటి? ఇప్పుడు కళ్ళు ఏమై ఉన్నాయి అన్నమాట? మూయబడి ఉన్నాయి. నా కళ్ళు తెరువుమని దావీదు అన్నాడు. మరి దావీదు ఏమన్నా మామూలుడా చెప్పండి? దావీదు సామాన్యుడా? అపొస్తలుల కార్యాలు 2వ అధ్యాయములో ఒక్క మాట చూడండి దయచేసి. దావీదు దీర్ఘదర్శి, 30వ వచనం. అపొస్తలుల కార్యాలు 2:30. అతడు చనిపోయి సమాధి చేయబడెను, అతని సమాధి నేటి వరకు మన మధ్య ఉన్నది. అతడు ప్రవక్తయై ఉండెను. David was a prophet. అందుకే నేను అన్నాను, అయ్యా నీ ధర్మశాస్త్రములో నీ వాక్యములు ఆశ్చర్యమైన సంగతులు చూచున్నట్లు నా కన్నులు తెరువమని ఎవరు ప్రార్థన చేస్తున్నారు? ఒక ప్రవక్త ప్రార్థన చేస్తున్నాడు. ఒక ప్రవక్త ప్రార్థన చేస్తున్నాడు. ఒక ప్రవక్తకే దేవుడు చెప్పాడు. యిర్మీయా గ్రంథము 33వ అధ్యాయం 3వ వచనంలో ప్రవక్త అయిన యిర్మీయాకే చెప్పాడు. చదవండి దయచేసి. 33, నాకు మొర్రపెట్టుము, ఏమండి, నేను నీకు ఉత్తరం ఇచ్చేదను, నీవు గ్రహింపలే.
నీవు గ్రహింపలేని గొప్ప
ఎవరు గ్రహింపలేని?
ప్రవక్త.
యిర్మీయా ప్రవక్త గ్రహింపలేనటువంటి సంగతులు, గూఢమైన సంగతులు, అంటే ప్రవక్తలే గ్రహింపలేని సంగతులు బైబిల్లో ఉన్నాయి. ప్రవక్తలకే కన్నులకు కనబడలేని మర్మమైన నిగూఢ సంగతులు బైబిల్లో ఉన్నాయి. ఇక మనం ఏ పాటి? ఇప్పుడు దావీదుకే కొన్ని సంగతులు బైబిల్లో ఉన్నా కనబడలేదు, యిర్మీయాకే కొన్ని సంగతులు కనబడలేదు. మరి నువ్వెంత నేనెంత?
మనం చాలా గొప్పోళ్ళమని అనుకోవచ్చు, గొప్ప జ్ఞానులము ప్రసంగికులమని అనుకోవచ్చు. దావీదుతో సమానమైతే కాదుగా, యిర్మీయాతో సమానమైతే కాదుగా. వాళ్ళు కూడా బైబిల్ వాళ్ళ చేతిలో పట్టుకొని చదువుతున్నారు, కానీ అక్కడ ఏదో ఉన్నట్టుంది, ఏదో చీకటి ముసుగు చాటున కదులుతున్నట్టుగా ఉంది మసక చీకట్లో, కానీ ఏమిటో తెలియట్లేదు. ఏదో ఉంది కానీ ఏముందో తెలియట్లేదు అన్న పరిస్థితిలో ప్రవక్తలే ఉన్నారు. వాళ్లకు రెండవసారి మనోనేత్రాల వెలిగింపు అనే కార్యం జరగాలి. Second phase of enlightenment of spiritual vision. యెహోవాను నేనని తెలుసుకోవాలి. ఈ జగన్నాటక విశ్వనాటక సూత్రధారిని నేను, అబ్రహాము దేవుడనైన నేనే ఈ జగన్నాటక సూత్రధారినని ముందు ఐడెంటిఫై చేయండి. దానికి మొదటిసారి కళ్ళు తెరిపించబడాలి. నేనని ఐడెంటిఫై చేసిన